హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కస్టమర్లకు ఒకేసారి మూడు శుభవార్తలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హెచ్డిఎఫ్సి లేదా ఎస్బీఐ బ్యాంక్ ఖాతా ఉందా మీకు? అలాంటి ఖాతా ఉంటే ఈ శుభవార్త మీకోసమే. అదేంటో ఇప్పుడు చూద్దాం. ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగాల్లోని రెండు ప్రధాన బ్యాంకులు State Bank of India SBI, HDFC bank ఇటీవల తమ కస్టమర్లకు కొత్త సేవలను పరిచయం చేశాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ తన కస్టమర్లకు డిజీ పాస్బుక్ సేవను పరిచయం చేసింది. ఈ సేవ స్మార్ట్ వెల్త్ యాప్ ద్వారా అందుబాటులో ఉంటుంది. ఇది వినియోగదారులు తమ పెట్టుబడులను నిర్వహించడాన్ని సులభతరం చేస్తుంది. ఒకే చోట సమాచారాన్ని పొందండి. ఈ కొత్త ఫీచర్ అన్ని ఈక్విటీ పెట్టుబడులు, ఈటీఎఫ్ ఫండ్లు మరియు డిమ్యాట్ ఖాతాలను ఒకే ప్లాట్ఫామ్లో ఏకీకృతం చేస్తుంది. డీజీ పాస్బుక్తో కస్టమర్లు తమ మొత్తం ఆర్థిక సమాచారాన్ని ఒకే చోట యాక్సెస్ చేయవచ్చు. దీని ద్వారా మీరు బ్యాంక్ ఖాతా బ్యాలెన్స్, ఈటీఎఫ్ ఫండ్, ఈక్విటీ పెట్టుబడులు మరియు డిపాజిట్లందరి నందు లావాదేవీల వంటి వివరాలను ఒకే చోట చూడొచ్చు. డీజీ పాస్బుక్ సేవలు జూలై 31, 2024 నుండి అమల్లోకి వచ్చాయి. ఈ సేవలు ఇప్పుడు పొదుపు ఖాతాదారులకు కూడా విస్తరింపబడ్డాయి. అలాగే ఎస్బీఐ ఫాస్టాగ్ని కొత్త ఫార్మాట్లో ప్రవేశపెట్టింది. ప్రయాణ సమయాన్ని మరింత తగ్గించే లక్ష్యంతో బ్యాంకులు ఈ సేవలను ప్రారంభించాయి. బ్యాంకు వాహన విభాగంలో VC04 car, jeep, van FASTag అనే కొత్త ఫార్మాట్ను ప్రవేశపెట్టింది. ఈ ఫాస్టాగ్ డిజైన్ వాహన గుర్తింపును మెరుగుపరుస్తుంది. టోల్ వసూలు సామర్థ్యాన్ని మెరుగుపరచడంతో పాటు ఇది ప్రయాణ సమయాన్ని కూడా తగ్గిస్తుంది. ఎస్బీఐ ప్రవేశపెట్టిన కొత్త సేవ. ఎస్బీఐ దేశంలోనే తొలిసారిగా ఎంటీఎస్ కార్డును విడుదల చేసింది. దీనికి ఎంటీఎస్ రూపే ఎన్సీఎంసీ ప్రీపెయిడ్ కార్డ్ అని పేరు పెట్టారు. ఎన్సీఎంసీ రవాణా పథకాలు, మెట్రో రైళ్లు, బస్సులు, ఛార్జీలు, పార్కింగ్తో సహా ప్రతి దానికి అతుకులు లేని చెల్లింపుల కోసం ఎస్బీఐ ఎంటీఎస్ కార్డును ప్రవేశపెట్టింది. ఎస్బీఐ వన్ వ్యూ మొబైల్ యాప్ను కూడా ప్రారంభించింది. ఇది ఎస్బీఐ ఎన్సీఎంసీ ప్రీపెయిడ్ కార్డులను నిర్వహించడానికి ఉపయోగించవచ్చు. దీని ద్వారా కస్టమర్లు తమ కార్డులను టాపప్ చేసుకోవచ్చు. అంటే మీరు మెట్రో లేదా బస్ కౌంటర్లకు వెళ్లకుండానే కార్డును సులభంగా టాపప్ చేయవచ్చు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.